సుభద్ర, అదిగో వేణుగానం అంటే మురళి మురళి వాయించుకుంటూ మీ అన్నయ్య కృష్ణుని వస్తున్నాడు.
వాడే రాని
ఒకవేళ మన ఇద్దరిని చూశారంటే పరువు పోతుంది సుభద్ర.
పోనీ నేను పోతా, ఎట్లా పోతా?
తొందరగా నువ్వు ఇంటికి పోయిగా. సుభద్ర, నీకు దండం పెడతానే, నా భార్య వేరే పెడితే తప్పే ఉన్నది కానీ.
దండం కాదు, ఇదిగో దండం అటు పెట్టి ఈ గండం కడితే
అబ్బా సుభద్ర, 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 నా మాట విను.
నేను అసలు
ఏయ్, వెళ్తావా లేదా?
విను, చెప్పేది విను. లేని దానికి ఏదో కోరికలు కలిగించి నాకేదో బుద్ధి పుట్టించి మళ్ళీ ఇప్పుడు కాదంటే ఇట్లా నా కోరిక తీర్చిన తర్వాత
పానకంబులోని బుడక బయటితీదు అన్న శౌరి, పానకంబులోని బుడక. సుభద్ర, నా మాట విను. చానరో ఇటు వచ్చుతుండే తదుపతి వింటి దారి, చానరో ఇటు వచ్చుతుండే. సుందరి, మీ అన్న పానకంలో పుడకాలంటే ఆయన ఒకడు ఇటు వస్తున్నాడు, మురళి వాయించుకుంటూ గుర్రాలను మేపుకొని వస్తున్నాడు. నా మాట విను, ఇంటికి వెళ్ళు.
అన్నవంటే
పరువు పోతుంది సుభద్ర, నీ పరువు పోతుంది, నా పరువు పోతుంది.
పోతే పోతే ఏమవుతుంది?
అన్నదమ్ములు చూసేదేనా?
అన్నకు తెలియంది ఏంది?
అబ్బా
అన్నకు తెలియంది ఏమున్నది?
చెల్లి అనేదైనా ఎట్లా?
ఇట్లా నేను నేను ముందు చెప్పలేను.
నీకేం మంచి మాట చెప్తున్నాను.
ఇట్లా కాదు కానీ కరుణాకర ప్రేమ చూడు, కరుణాకర ప్రేమ చూడు, కాము వారికి కాలాలేను. కరుణాకర ప్రేమ కాము వారికి కాలాలేను.
నా
కరుణాకర ప్రేమ చూడు, తరించినంతలోని
ఏమన్నావు?
నువ్వు పిలువంగానే వచ్చిన.
అరవిందలో జానీని పరుగుటకే సుఖము లేదు, అరవిందలో జానీని
చక్కని రాయరా.
పరమాత్ముడతడు గనిన, పరమాత్ముడతడు చూచిన మర్యాద దక్కబోదు, పరమాత్ముడతడు చూచిన.
ఇగో మీరాయి మీరాయి.
మాట విను సుభద్ర, సుభద్ర నా మాట.
అమ్మా సుభద్ర, ఆగు. అరవిందలోచని నీ వరుగుట చే సుఖము లేదు. పరమాత్ముండు పరమాత్ముండు అతడు చూసిన మర్యాద దక్కదు. నా మాట విను. అదిగో మీ అన్నయ్య వస్తున్నాడు, సుభద్రని దండమైన పెడతానే.
మరి నాకేదన్నా
అయ్యో అభిమాన్యుడు, మన కుమారుడైన అభిమాన్యుడు చనిపోయాడన్న బాధ లేదు గాని
మరి నాకేదన్నా ఇయ్యి పోతా.
అవునా? ఏమి ఇవాళ కోరుకో, ఇస్తా.
అవన్నీ
ఇదిదే కావాలా? ఇదే ఐదు అద్దులే ఉండని.
ఇగో మోహనగా నీదు విజయ, మోహనగా నీదు విజయ, ముద్రికా ధరింపగోరితి మోహనగా నీదు విజయ. ఓ మోహనగా నీదు విజయ, ముద్రికా ధరింపగోరితి మోహనగా నీదు విజయ. కాకసింపిలోట నడుగక తారాలై ధనుర్ధారి, కాకసింపిలోట నడుగక. ఓ ధనుర్ధారి, ఓ ఇజ్జతారి, నీ ఉంగరం పెట్టుకోవాలని చాలా రోజుల కానీ ఆశపడుతున్నా. ఒక్కసారి నీ ఉంగరం దాయి.
అవునా?
పెడుతున్నావు కదా,
ఈ యొక్క విజయ అనే అక్షరములు గల ఉంగరం
ఇచ్చినావు విజయ్.
మళ్ళా చేయిస్తా చేయిస్తా.
చేసి పెడతావా? చేసి పెడతావా? చేయించి
ఇదిగో మరి వెళ్ళాలా సుమా?
ఓపిక ఉందా లేదా?
విజయముద్రికేస్తేనే వెళ్తానన్నావు.
నువ్వు తొందరగా ఇస్తే తొందరగా పోతాను చూస్తాను అట్లా.
నీ దగ్గర ఉంటేమో నా దగ్గర ఉంటే మరి ఇది పోకట్టయితే ఇది పోకట కావాలి, ఇంటికి వెళ్ళాలి. మరి మా బావ వచ్చేది ఉంటే నా పరువు పోతుంది.
అయ్యా నేను ఇంకా ఉంటాను అనుకుంటాను, నీ చక్కదనం ఇప్పుడే అర్థమైంది.
ఇగో మీ అన్నతే పరువు పోతుంది. దండం పడుతుంది. ఇది ఉండని, ఇది ఉండని.
లేదు
ఇక మరి నేను పెడతా పట్టు.
కూర వాళ్ళకు
ఇగో జాగ్రత్త సుమా.
పోడగొట్టాను అనుకుంటావా? తీసుకుని ఇంటికి పోయినాక దేవుళ్ళో పెడతా.
ఆ చేతికే ఉండాలి.
చేతికే ఉంచుకోవాలా?
వెళ్ళు, ఏ వెళ్ళు, తొందరగా వెళ్ళు.
ఇందుకేనా పిలిచింది?
పాత చింతపండు, పాత పాత చింతపండు శరీరం వల్ల చింతపండు కావాలి. అబ్బా పూలన్నీ అక్కిరి బిక్కిరి అయినావే, మా బావ చేయమంటాడు.
వాటి వాళ్ళు వస్తారు, వాటి వాళ్ళు వస్తారు.
చాయ్ చాయ్ చాయ్.
మరి జాయద్దు ఏమో దమ్మద్దు, ఇంకొకరికి అమ్ముకో. నేను మా బావ వచ్చి ఏమనకుంటే ఇప్పుడైతే పూలన్నీ చదివినా.
రాయబడ.
బావా జనార్దన నమో వాకములు బావా.
అడుగు అట్లా.
మన రథం కాడ కట్టివేసి వచ్చాను.
అదిగో నువ్వు వచ్చేంత వరకు ఇదిగో పూల పాన్పు తయారు చేసి గిట్ల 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 చేయి కూడా మోపలేదు.
ఇప్పుడే పెడతానన్నది, నేను చెప్పిన పెడతానన్నది.
మా బాబు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అనుకుంటూ ఇక పడుకోండి బావా.
దాని.
రకరకాల పువ్వులు ఎక్కడ దొరికావి అర్జున?
అడవిలో సేకరించాను, శ్రమ పడ్డాను.
నా కొరకింత శ్రమపడి
ఆ శ్రమ శ్రమ పడ్డాను మా బావ కంటే ఎక్కువ అని చెప్పి.
ఆహా, చాలా బాగున్నావే, బాగానే ప్రక్క తయారు చేసినావు. కానీ కానీ
ఆ కానీ కానీ అని అన్నాడు. ఎందుకో మరి బావా?
అర్జున, పూల పాన్పు చక్కదనము కొలువున్న వేళను, ఈ పూల పాన్పు చక్కదనము
ఆ బాగానే ఉంది.
అనుమగలు రతులు దేలినటుల నాకు తోచను, ఈ పూల పాన్పు చక్కదనము కొలువున్న వేళను. అర్జున, పూల పాన్పు బాగానే నా కొరకు శ్రమపడి పువ్వులను సేకరించి పూషయ్యను చేసినవు గాని భార్య భర్తలు పడుకున్న ప్రక్క ఏ విధంగా చిందరవందరై ఉంటుందో ఆ విధంగా ఈ పువ్వులన్నీ నలిగిపోయి ఉన్నవి. అలుమగలు రతులు తేలినటుల నాకు దోచను, ఈ పూల పాన్పు చక్కదనము కొలియున్న వేళను. చక్కదనమేమో సోలియున్నట్లు పువ్వులు నలిగిపోయినట్లు కనిపిస్తున్నవి.
అబ్బా, ఈ మా బావ ఈ కృష్ణుడు అనేవాడు గుర్రాల మేపడానికి వెళ్ళాడు. ఇక్కడ మేము మా సుభద్ర వచ్చింది ఈయనకెట్టేరుగా తెలియదు. అచ్చం మళ్ళా కళ్ళతో చూసినట్టే అంటున్నాడే. మన సప్పుడు చేయకుండేది ఉంటే ఇంకా ఆయన ఎక్కిపోతాడు. బట్టిగానే ఆయన బెదిరచ్చి బెదిరించినట్టు చేస్తేనే కొద్దిగా వెనకకు తగ్గాలే కానీ మరి నేను తగ్గేది ఉంటే ఇప్పుడు మళ్ళా నా పైకి. ఏయ్ కృష్ణ, యాదవ కులవాడు కృష్ణ, ఏమయ్యా నీ మనే మాటలు నీలాంటి వాడని అనుకున్నావా? గొల్లబామల వెంట తిరిగి పదహారు వేల మంది గోపకాంతలతో ఎప్పటికీ వాళ్ళ ఎప్పటికెప్పటికీ స్త్రీలు స్త్రీల మతి స్త్రీల మతియే, ఎప్పటికీ ఆడవారి జోలిగే. మరి నీలాంటి వాడిని అనుకున్నావా? పాపము నాదే నా పాపం నాద తగున వరుడును. ఈ పనికి నువ్వు ఒప్పుకుంటే ఇటుల పలుకుటేలను. కృష్ణ, యాదవుడా. అందుకే అంటారు గొల్లవారికి వేపకాయ అంత పిచ్చి ఉంటుందట.
అప్పుడేమో అట్లా వచ్చింది రోగం, ఇప్పుడు పాలకింకెళ్ళొస్తుంది.
పాపము మా మేనబావ కదా అని చెప్పి, నా ప్రాణ సఖుడు కదా అని చెప్పి ఈ పనికి నేను ఒప్పుకున్నాను. ఒప్పుకుంటే ఇప్పుడు ఇలాంటి అంటున్నా ఎవరయ్యాకి అడవిలో ఆడవారు ఆడవారు ఎవరు వస్తారు?
అర్జున, నాకు గుర్తు ఎలా అంటే ఈ పువ్వులు నలిగిపోవడమే కాక ఆ ఇసుక తిన్నల పైన ఆడవారి కాలి మట్టెల గుర్తులు కనిపిస్తున్నాయి.
ఇట్లాంటిదే కుదురు. అరే ఇసుక తిన్నెల పైన ఉసుకలేక అడుగులే. ఈ యొక్క వనానికి వచ్చిన వాళ్ళు తెలికత్తెలో ఎవరో ఎవరో ఆడవారు ఎంతమంది ఎవరెవరు వచ్చిండ్రు.
అదే కాక ఆ తెల్లని మల్లె పూల పైన పొడగాటి వెంట్రుకలు అక్కడొకటి అక్కడొకటి కనిపిస్తుంది.
అవి గుర్రాలై గుర్ర గుర్రంతో గుర్రం తోకై
ఆ గుడ్డ అది గుడ్డెలుగు బొచ్చు కావచ్చు,
గుర్రపు శైలి.
ఆ
గుడ్డెలుగు బొచ్చు.
గుడ్డెలు రోమాలు వెంట్రుకలు కావచ్చు.
ఆ గదే.
అర్జున, ఇదిగో అబద్ధమాడినా అతికినట్లుండాలి.
ఆ అంతే మరి.
ఒక్క అబద్ధాన్ని కప్పి పుచ్చడానికి వంద అబద్ధాలు ఆడవలసి వస్తుంది. ఒక్క అబద్ధాన్ని తారుమారు చేయాలంటే ఒక పది అబద్ధాలు ఆడాలి.
కాదా బావా, నేను నిజమైన వాడిని. నిజమైతే నిష్ఠూరమా?
నిక్కముగను తెలుపు దీని చక్కదనము చూచియు, నిక్కముగను తెలుపు దీని ఒకడవే శయనించిన ఒకడవే పవలించిన దృశ్య పుష్పములెట్టును, నిక్కముగను తెలుపు దీని చక్కదనము చూచియు. అర్జున, ఒక్కడవైతే నేనే శ్రమపడి ప్రక్క వేసినాను కదా, కాస్త పడుకుంటానని ఈడ పడుకుంటావు, పవలిస్తావు. మరి ఇలా చిందరవందరగా అదే ప్రక్క.
అవునా?
అర్జున,
నీకు నిజము చెప్పితే అబద్ధం అవుతుంది, ఇదే అంటారు.
అర్జున, తాడు చెట్టు కింద కూర్చుండి చిక్కటి పాలు గ్లాసెడు తాగిన గాని చూసేటోళ్ళు కళ్ళే అనుకుంటారు. ఆ తాడు చెట్టు కమ్మల నీడున్నది కదని కూసుండి తాగితే చిక్కటి పాలు తాగినా చూసేటోళ్ళు కళ్ళే అనుకుంటారు, కానీ అది పాలని మాత్రం అనుకోరు. నాకు ఆ విధంగానే అనుమానం వస్తుంది.
కృష్ణ సాధించు నీ అధిక ప్రసంగము. అలాంటి వారిని అనుకున్నావా? శూరవీర జీర ప్రతాప సంకల్ప మహాయోగుడనే ఈ పాండవ మధ్యముడైన ఈ అర్జునుడ అబద్ధమాడేవాడు. కళ్ళలాడేవాడాగాను కట్టి పెట్టు మాటలు,
కళ్ళు రాగి పట్టేరా,
కళ్ళలాడే కళ్ళలాడే వాడాగాను కట్టి పెట్టు మాటలు.
కళ్ళు రాగి పట్టేరా.
గొల్లగట్టి తనము నాయన రూపాకు అపవాదులు. కళ్ళలాడే కళ్ళలాడే కళ్ళలాడని వాడాగాను కట్టి పెట్టు మాటలు.
ఏయ్, కృష్ణ, యాదవ కులమర్తిస్తా రానిచ్చు. నీ అధిక ప్రసంగం. నీలాంటి అబద్ధాల కోరని అనుకున్నావా? ఆడవారి వెంబడి తిరిగేవారిని అనుకున్నావా? ఎప్పటికీ స్త్రీలు స్త్రీలు స్త్రీలు. యాదవ స్త్రీలను ఎవరినైనా ఎవరినైనా ప్రతివ పతివ్రతగా ఉంచావా? అందరూ ప్రతివ్రతలే. పతివ్రతగా ఒక్కరు ఉంచలేదు నువ్వు. నేను నీలాంటి వారిని కలలాంటి అబద్ధాలు ఆడు అబద్ధాలు ఆడేవారినా నేను?
బావా, నా అంతరాత్మను నీవు గ్రహించలేకపోయావు. మనం ఇద్దరం ఏం వరుస కావాలి? బావ బావ మరందులము కాబట్టి పరహాస్యం అక్కచెల్లెళ్ళు ఆడుకోరు కదా, అన్నదమ్ములు ఆడుకోరు కదా, తల్లి బిడ్డలు ఆడుకోరు కదా.
అవును. ఏయ్, ఆడుకోరు ఆడుకోరు ఆడుకోరు.
మనము వరుస కాబట్టి పవలించితివేమోయనుచు పవలించితివేమోయనుచు నవ్వులకు
అట్లనా?
కబడి నిన్ను నింద చేయకాదు నిన్ను పుష్పవాటి పవలించితివేమోయనుచు నవ్వులకు
స్టాప్ చేసుకో.
ఏదో పరహాస్య భాషలకై నేను అన్నాను కానీ ఇక్కడికి ఆడవాళ్ళు ఎవరు?
నవ్వుకుంటున్నావా? రారు. ఆ గట్ల అర్థం చేసుకోవాలి బావా.
అర్జున,
నువ్వు అట్టిగానే నా మనస్సును తెలుసుకోవాలన్నావా?
నా అంతరాత్మ నీవు గ్రహించలేకపోయావు.
నేను ఇట్లా తెలుసుకోలేదు బావా. దండ పెడతానా తప్పైంది బావా.
మళ్ళా జర నిమ్మలమైంది, జర ధనుర్వాతమోలే వచ్చింది కానీ మళ్ళా నిమ్మలం
నువ్వు నిజంగానే నిజంగానే అంట నిజ నిజముగానే అంటున్నావు కావచ్చని నేను అనుకున్నాను కనుక ఇక్కడికి ఆడవారు ఎట్లా ఎవరు వస్తారు బావ నిజమే.
అర్జున, నీ తొడపైన నా తలబెట్టి పడుకుంటాను.
అవునా? తల పైన తొడ పెడతావు. ఇగో నా తొడ పైన. నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య, నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య, కళ్ళకు గజ్జలు గడుతూ వ్రేళ్ళ కుంకాలు పెడుతూ రతి రమ్మి కృష్ణ మురతి చేతి కునిస్తూ నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య. పుణ్యాత్ములు లేదా మా బావ పడు.
అబ్బాయిన చూసి మరి సుభద్ర వచ్చింది నిజమే, మా సుభద్ర నేను ఇందులో పడుకున్నది నిజమే, మరి ఈయన అచ్చం చూసినట్టు కనుల గట్టినట్టు చూసినట్టే అన్నాడు. నేను బెదిరించిన, ఏ నవ్వుకుంటున్నా బామ్మర్ది అని వెనక చీరి అన్నాడు. భయపడి, నాకు భయపడి అగో నేనంటే గంత కదరు మా బావకు భయమే. ఆ బావా తిన్నాడా ఏంది నేను అన్నాను.
పద యుద్ధానికి వెళ్దాం.
బావా ఇక వెళ్దామా యుద్ధానికి, నీ కోరిక తీరినదా?
ఆలకించితివే పార్థ అర్కసుతుని. బాణవకినికి మన యొక్క సేనలెల్లా. అర్కసుతుడు అంటే సంస్కృతంలో అర్కుడు అంటే సూర్యుడు. ఆ సూర్యవర ప్రసాది అయినటువంటి కర్ణుడు మన వాళ్ళను తరుము తరిమి కొడుతున్నాడు. ఆలకించితివే పార్థ చదివేసి రాసిందా? కాగితం మీద పంపించిందా?
వస్తాను వస్తాను.
రెండు మూడు పేర్లు నేనైతే అక్కడ
భావ భగీరథ కృష్ణ ఎనుకకు తిప్పు రథము. బావా వాడి ప్రభావమెన్న నా భావం అంటే నా మనస్సే, నా గుండె నాకే వినిపించేలాగా కొట్టుకునుచున్నది. ఏ విధముగా వీని గెలవాలి నా వశం కాదు బావా. ఇంకొక మాట బావా, వీడు కర్ణుడుగా దులయమున చూడగను సూర్యుని విధమ్మున నేడు గనబడుతుంటే వీనితో పోరడే జగమున కృష్ణ ఎనుకకు తిప్పు రథము.
ఏమది?
బావా వీడు కర్ణుడు కాదు. లయమంటే ఆకాశములా పట్ట పగలు సూర్యుని మనం కళ్ళతో చూస్తామా? కళ్ళు ఆగుతాయా? అటు చూసి వాళ్ళ కిందికి చూస్తే ఏది కనబడదు. అగో అలాంటిగా సూర్యుడు కనబడుతున్నాడు. వీడు కర్ణుడు కాదు లయమున చూడగను సూర్యుని విధమ్మున నేడు కనపడుతుంటే వీనితో పోరాడలేడు ఎవ్వరు ఈ జగమ్ముల వారితో పోరాడేలాంటి వాడు లేడు. అదిగాక ఇంకొకటి, తనకు గల బాణములు నాకిక తగిలినంతల దెబ్బ దెబ్బకు తలకు గల బాణములు ఈ పువ్వు తగిలినంతల దెబ్బ దెబ్బకు వైరకన్నాయను సుమీరుడు పిలిచినప్పుడు ఊరుకు జల్దితి కృష్ణాయను కక్కు తిప్పు రథము. బావా కృష్ణ, వాడు వేసే బాణాలు ఒక బాణం సంధించాలంటే ఒక బాణానికి వెయ్యి బాణాలు వాన చిలుకలు దందనననననన అని రాలినట్టుగా రాలుతున్నాయి బావా. తలకు గల బాణములు నాకిక తగిలినంతల దెబ్బ దెబ్బకు బలిర కన్నా ఎనుతు మీరు ఓరి బలిరే కన్నా అని మీరు పిలిచినప్పుడే నా జల్లుమని నేను నీ వెనకాల తిరుగుతున్నాను బావా. ఇంకొక మాట బావా, ప్రకట ధర్మజ భీమసేన నకుల సహదేవులను బట్టి కలమందగ చేత చేత సాయక పరంపరులు ఒక విధంబున కృష్ణ ఎనుకకు తిప్పు రథము. బావా ధర్మరాజును ఓడించాడు. ఓరి జూదని నా పేరు చెప్పుకుని బ్రతకరాని ధర్మరాజును తన్నాడు. తర్వాత భీముడు అబ్బ మా అన్నను కొడతాడు కదా అని చెప్పి భీముడి ఉరికొచ్చాడు. భీముడితో తలపడ్డాడు. భీముడికి కర్ణుడికి యుద్ధమయ్యాలి. భీముని క్రిందో పడగొని తన కైజరుతోని పొడవబోయి ఏదో ఆలోచించి ఓరి తిండిపోతా నా పేరు చెప్పుకుని బ్రతకరాని తన్నాడు.
ఏం లొల్లి పెడతాను పొట్టి? ఎన్నిసార్లు చెప్తారు? ఇటుదే గిడే అగా వీడియో తీస్తున్నా.
అటు భీముడు. ఇక నకుల సహదేవులది ఒక లెక్కయ్య బావా, వాళ్ళు పిచ్చి పిక్క బలం చూపించారు వాళ్ళు.
ఇక్కడ కూర్చో. నువ్వు ఇంటికి.
అందుకని ఇంకొకటి బావా, పాలనేత్రుడి కాలకేయాను గంధర్వులను గెలచితి. ఐదు నిమిషాలలో అరవై వేల మందిని చంపారు. మరి ఆ బలం అంతా ఎక్కడ పోయింది ఇప్పుడు? పాలనేత్రుడి కాలకేయ నోలి గంధర్వులను కూడా గెలిచాను. పాలమనగా ఈ యుద్ధములో నేను ధృతి చెడ్డాను, నా మనస్సే విలవిలబోతున్నది బావా. ఇంకొక మాట బావా, ప్రాణముండిన బలుసు కూరయు పూని తిని బ్రతుకంగా వచ్చును, కాని రెండయ పల్లె బల్దిర వీని గెల్వా తరము కాదు. కృష్ణ ఓ బావా ఓ బావా ఎనుకకు తిప్పు రథము ముంగడికి తిప్పు ఎనుకకు తిప్పు. బావా బావా ప్రాణముంటే బలసాగైన తిని బతకచ్చట, ప్రాణం కాపాడుకోవాలి. ప్రాణముండిన బలుసు కూరయు పూని తిని బ్రతుకంగా వచ్చును. బావా నువ్వు నన్ను కాపాడాలి.
నేనా?
నా బలబలాలు ఎక్కడ వెళ్ళాయి బావా? నా బలము శివుని గెలిచిన బలమేది? కాలకేయ నివాత కవచులను ఓడించిన బలమేది? ఎక్కడ వెళ్ళాది బావా ఈ బలము? బావా ఇక ఈ రథాన్ని వెలక్కి మరల్చు బావా. కృష్ణ జగద్రక్షక. గది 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 అది
కాదు కాదన్నా బావా, నువ్వే కాపాడాలి నన్ను అంటున్నావు. ఈ గొర్రెలను కాసిన గొర్రెలోడు యుద్ధం చేస్తాడా?
బావా నేను అన్నాను.
నీ కాళ్ళ కాడ కూర్చుండేటోడు నిన్ను కాపాడతాడా? సత్యభామతోని బొచ్చలు అందించుకున్నాను నేను కాపాడతానని
ఎవరన్నారు బావి మాటలు?
ఇక ఎవ్వరన్నారో అది నీ అంతరాత్మ కెరక, నా అంతరాత్మ కెరక.
ఎవరన్నారు? ఆమా భీమన్నా కాస్త కోపిస్తే ఏదో అనవచ్చును. నేను అంటాను ఎప్పుడన్నా ఈ మాటలు?
బావా,
ఆ నేను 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 బామ్మర్దిని బావా.
నా చెల్లెని నీకు ఇచ్చినప్పుడు నువ్వు నాకు బావ.
కాస్త బావా పెద్దవాడివి
ఇదిగో అన్నకు రాజ్య పట్టాభిషేకం చేయమంటే కర్ణుడు దుర్యోధనుడు ఉన్నాడు తక్కిన వాళ్ళని నేనంటే నేనేమన్నాను?
అన్నారు.
వీరుడు సూతనందనుడు తేలికగా మరణింపబోడు అర్జున.
తేలికగా చావదు బావా.
ఆ.